ఈరోజు జగన్ దాని మీద కౌంటర్ ఇస్తున్నారు ట్విట్టర్లో.
కడపలో ఆర్కిటెక్చర్ యూనివర్సిటీ పెట్టింది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. విద్యార్థులు చేర్పించుకున్నారు. కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ నుంచి వాళ్ళకు రికగ్నైజేషన్ తీసుకురావాలా, ఆ ప్రభుత్వంలో ఏర్పాటైంది అది. 16-17 లక్షల రూపాయలు ఒక ఇంజనీరింగ్ కాలేజీలో పెట్టి ప్రైవేట్ కాలేజీలో నెలకు బాడిగ వసూలు చేసుకున్నారు. దాదాపు 16 లక్షలు 17 లక్షలు నీ బంధువులకు సంబంధించిన వ్యక్తులు. మరి ఈరోజు ఆ పిల్లల భవిష్యత్తును నాశనం చేస్తూ ఉన్నారు. మరి 4 సంవత్సరాల నుంచి కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ నుంచి రికగ్నైజేషన్ తీసుకురావాలనే ఆలోచన వీళ్ళకి రాలేదా? వాళ్ళను పోయి వీళ్ళు ఈరోజు పరామర్శిస్తున్నారే, ఆ రోజు వీళ్ళు ఎందుకు ఈ రికగ్నేషన్ తీసుకురాలేదని చెప్పి అడుగుతూ ఉండా. కడప జిల్లా నాయకులు పరామర్శలకు పోతుండారు. అంటే మీరు తప్పు చేసి ఆ తప్పును మళ్ళీ ప్రస్తుత ప్రభుత్వం మీద వేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇటువంటి దురాలోచనలు, తప్పుడు ఆలోచనలు ఇవన్నీ కూడా వాళ్ళను విద్యార్థులను రెచ్చగొట్టడం ఇవన్నీ మానుకోవాలి వీళ్ళు. ఏది ఏమైనా తప్పకుండా వాళ్ళ దగ్గరికి పోతాం, కలుస్తాం, వాళ్ళ సమస్య విని ఈ ప్రభుత్వంలో వాళ్ళకి న్యాయం జరిగేటట్టు చేస్తాం. గతంలో ఫాతిమా కాలేజ్ విద్యార్థులు అప్పుడు కూడా ఏదైతే కాలేజీ యాజమాన్యం వల్ల తప్పు జరిగిందో విద్యార్థులను ఆదుకున్నామో, ఈరోజు మళ్ళీ ఆర్కిటెక్చర్ కాలేజీ విద్యార్థులను కూడా మళ్ళీ ఆదుకుంటాం. ఖచ్చితంగా వాళ్ళకి అన్యాయం జరగకుండా చూస్తాం. ఈ గత ప్రభుత్వం విద్యార్థుల జీవితాలతో ఆటలాడుకొని మోసం చేసినారు. ఈరోజు సిగ్గు లేకుండా వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళ ధర్నాల్లో కూర్చొని సాంఘీభావం తెలుపుతూ ఉంటారు. మీరెందుకు ఆ రోజు రికగ్నేషన్ తీసుకురాలేకపోయినారు అని చెప్పి నేను అడుగుతూ ఉంటా. దానికి సమాధానం చెప్పండి విద్యార్థులకు. వాళ్ళ నాశనం చేసి మళ్ళీ వాళ్ళ దగ్గరికి పోయి మొసలి కన్నీళ్ళు గారుస్తూ ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకి న్యాయం జరిగేటట్టు ఈ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం తరఫున నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి పోరాడతాను.
వైసీపీ గవర్నమెంట్లో వరుసగా.